వందే మాతరం. నేను మీ journalist Navatha. Welcome to R Voice. మౌనంతో గెలిచిన ఒక విద్యార్థి కథను ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తా. మధ్యప్రదేశ్లోని ఒక నిశ్శబ్ద గ్రామం, ధూళిదారులు, కలలు చాలా దూరంగా అనిపించే పరిస్థితులు. అలాంటి చోట ఒక చిన్న అమ్మాయి తన కలల కోసం ప్రతిరోజు ఇరవై నాలుగు కిలోమీటర్లు, అంటే పన్నెండు కిలోమీటర్లు వెళ్ళడం, పన్నెండు కిలోమీటర్లు తిరిగి రావడం, సైకిల్ తొక్కుతూ పాఠశాలకు వెళ్ళింది. ఎండ మండినా, చలి కొరికినా, శరీరం అలసినా ఆమె ఒక్కరోజు కూడా వెనక్కి తగ్గలేదు. సౌకర్యాల కన్నా క్రమశిక్షణ గొప్పది అని అనుకుంది. చాలామంది బస్సులు, ఆటోలు, దగ్గర పాఠశాలలు చూసుకున్నారు. కానీ ఆమె సూర్యుడు ఉదయించే ముందు లేచి చిన్న సైకిల్ మీద తన భవిష్యత్తును మోస్తూ వెళ్ళింది. ఆ సైకిల్ ఆమెకు వాహనం కాదు, ఆమె కలలకు వంతెన. ఆ కష్టం వృధా కాలేదు. పదవ తరగతిలో ఆమె సాధించిన మార్కులు తొంభై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం. ఇవి కేవలం సంఖ్యలు కాదు, ఏళ్ల తరబడి చేసిన పోరాటానికి ఒక సాక్ష్యం. అంతటి విజయం సాధించిన కెమెరాలు రాలేదు, అధికారులు రాలేదు, చప్పట్లు వినిపించలేదు. పేదరికం, దూరం ఆమె ప్రతిభను నిమిషబ్దంలోనే దాచేశాయి. గౌరవం లేకపోయినా ఆమె కథ వెలుగే. ఈ కథ వేలాది అమ్మాయిలకు చెబుతోంది, నిజమైన హీరోలు వేదికల మీద ఉండరు. కొన్నిసార్లు వాళ్ళు ఉదయాన్నే సైకిల్ తొక్కుతూ కలల వెంబడి ప్రయాణిస్తుంటారు అని. మరి ఆ అమ్మాయికి మీరైనా విషెస్ చెప్తారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియోస్ చూస్తున్న అందరికీ చెప్తున్నామండి, ఆర్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ మీకు తెలిసిందే, R Voice, R Political, R Samskruthi, ఇవి మూడు కూడా మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలం. ప్రతి వీడియో కూడా ఈరోజు సమాజంలో చైతన్యం కోసం చేస్తుంది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఎలాంటి వీడియోలు చేస్తే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి. అలాగే ఆర్థికంగా దయచేసి రోజు అడుగుతున్నానని కాదు, కానీ మీ సహాయం అనేది ఛానల్కి చాలా అవసరం కాబట్టి గుర్తు చేస్తున్నాను. మీకు తోచిన ఆర్థిక సహాయం చేస్తూ ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం శత విధాలా ప్రయత్నం చేస్తున్న ఒక అమ్మాయి కలకు సహకారం అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.